హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి anapakaya masala curry అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ప్రాసెస్ అయితే ఈజీ, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఆనపకాయకి కన్నాలను అయితే పెట్టుకోండి, అవి లోపలికి పెట్టుకోవాలి, అలాగే దగ్గర దగ్గరగా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ముక్కలుగా కోసుకుని ఆనపకాయ తొక్కనైతే తీసేయండి. ఈ లోపు దీనికి కొంచెం మసాలా అయితే ప్రిపేర్ చేయొచ్చు. వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు, చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగి మొగ్గలు, చిన్న అల్లం ముక్క, అలాగే మూడు లేదా నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే రెండు చిన్న సైజు ఉల్లిపాయలు కూడా వేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈలోపు చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. ఈలోపు గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని ఆనపకాయ ముక్కలు అయితే కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. పచ్చి వాసన కూడా పోవాలండి. కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకోవాలి. ఫుల్ వీడియో కాల్తే కింద పెడతాను, చెక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ సరిపోతుందో లేదో చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ముందుగా మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ని అయితే వేసేయాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. ముందుగా వేపు పెట్టుకున్న ఆనపకాయ ముక్కలను అయితే వేసేయండి. మన స్పైసీకి తగ్గట్టు కారం, రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. చాలా టేస్టీ రెసిపీ, ఈజీ ప్రాసెస్ కూడా, ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు వదలరు, అంత బాగుంటుంది. కారం సాల్ట్ కూడా వేసేసి కొంచెం కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గితే సరిపోతుందండి. అలా మగ్గాక కొంచెం నూనె పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. మగ్గాక చింతపండు పులుసుని అయితే వేసేయండి. ఎక్కువ అవసరం లేదండి, ఆల్రెడీ ఆనపకాయ ముక్కలు అయితే ఉడికిపోయాయి కాబట్టి తక్కువ వేసుకోండి. దగ్గరికి అయ్యేంత వరకు ఉడకనివ్వండి. నూనె పైకి తేలితే సరిపోతుంది. అంతేనండి, టేస్టీ టేస్టీ ఈజీ anapakaya masala curry అయితే రెడీ. సూపర్ అంటే సూపర్ టేస్టీ. వెళ్తా వెళ్తా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Thanks for watching.